ఇవన్నీ బాతు గుడ్లు. బాతులను పెంచుతూ బాతు గుడ్లను తీసుకొని వాటిని అమ్మడం ద్వారా ఉపాధి పొందుతున్నటువంటి David గారు మనతో పాటు ఉన్నారు. ఈ కోడిగుడ్ల కంటే కూడా కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. ఈ ఒక బాతుగుడ్డు ఉంది కదా, ఈ రోజు ధర ఏముంది మీరు అమ్ముతున్న ధర?
ఈరోజు ధర మాత్రం 4 రూపాయలు ఉంది. ఈ సంవత్సరమే కొంచెం డౌన్ అయింది, 5, 6 మధ్యలో ఉంటుంది. పెద్ద సైజు ఉంటే 5 రూపాయలు ఉంటుంది, చిన్న సైజు ఉంటే 3 రూపాయలు ఉంటుంది.
రేటు?
అలాగా సైజుని బట్టి.
ఆహాహా. మీకు ఎన్ని బాతులు ఉన్నాయి మొత్తము?
మాకు 3000 ఉన్నాయి.
3000 బాతులు. ఈరోజు ఎన్ని గుడ్లు వచ్చాయి మీకు?
ఈరోజు ఒక 300 పెట్టినాయి.
300. అంటే ఇవి ఎన్ని రోజులు నిలువ ఉంచుతారు ఇట్లా మీరు?
ఒక 4 రోజులు, 4 రోజులు ఒకసారి మార్కెట్కి తీసుకెళ్తాం.
4 రోజులు. అంటే బాతు గుడ్లను కొనేవాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి మార్కెట్లు?
మార్కెట్లు అంటే ఇక్కడ సూర్యాపేటలో మార్కెట్ ఉంది, చిట్యాలలో మార్కెట్ ఉంది.
ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు nalgonda జిల్లా Thipparthy మండల కేంద్రం సమీపంగా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ వరి కోతలు జరుగుతున్నాయి ఈ ప్రాంతంలో. చాలా సుదూర ప్రాంతాల నుంచి వస్తారు. David గారిది నాకు తెలిసి మీరు ఎక్కడండి? Nellore జిల్లానా? ఇప్పుడు Nellore జిల్లా, అక్కడ నుంచి వచ్చారు.
మాది Kavali, Nellore జిల్లానే, గుడ్లూరు మాది.
ఇక్కడ బాతులు దాదాపు 3000 బాతులు ఉన్నాయి వీళ్ళకి. సో ఈరోజు 300 గుడ్లే వచ్చాయి.
అవును, వస్తాయి.
అంటే కొన్నిసార్లు ఎక్కువ కూడా వస్తాయా? టేస్ట్ ఎట్లా ఉంటుంది? కోడిగుడ్డు తినేవాళ్ళు తినగలుగుతారా?
కొత్తగా తినే వాళ్ళకి ఏంటంటే కౌసు వాసన వస్తుంది.
కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది,
అలవాటుగా ఉన్న వాళ్ళు అయితే తినేస్తారు.
తినేస్తారు. కేరళ, కలకత్తా వంటి ప్రాంతాలకు ఇక్కడ వీళ్ళ నుంచి కొనుగోలు చేసిన వ్యాపారులు వాటిని ఎగుమతి చేస్తుంటారనేది వారు చెప్తున్నారు.